Please my channel subscribe and like. Anagha Swapnadatta channel. Welcome. Om Narayana Adi Narayana.
భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మాట బాట.
అయ్యా, మనవాళ్లు ఎక్కడ ఉండినను కంటికి రెప్పకు దూరమే కదయ్యా.
ఓం నారాయణ ఆది నారాయణ.
తన భక్తులు ఎంత దూరంలో ఉన్ననూ వారి యోగ క్షేమములు చూస్తూ వారిని తన మార్గంలో పయనింపజేస్తూ ఉండే స్వామి కరుణామయుడు, భక్త రక్షకుడు. బాధితుల ఆర్తనాదాలు ఎల్లవేళలా ఆయనకు వినిపిస్తూ ఉంటాయి. వెనువెంటనే పరిష్కార మార్గాలు, రక్షణ కల్పిస్తూ ఉంటాయి. మనవాళ్లు అను సంబోధనలోనే అనుసంధానము ధ్వనిస్తూ ఉంటుంది. ఆయన పిలుపులో ఆప్యాయత, ప్రేమలో పవిత్రత తనవారిని, తనను నమ్మి సేవించేవారిని అనుక్షణం ఆదరిస్తూ అక్కున చేర్చుకుంటాయి. తనకు భక్తులకు కంటికి రెప్పకు ఉన్నంత దూరం అంటూ వాక్రుచిన స్వామి భక్తజన బాంధవుడు, ఆధ్యాత్మిక రక్త సంబంధీకుడు. రెప్ప కంటిని కాపాడుతూ ఉంటే స్వామి తనవారిని అతిచేష్టల చెడు కోర్కెల మాలిన్యాన్ని దరిచేరనీయకుండా రక్షిస్తూ ఉంటారు. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మాట బాట. ఓం నారాయణ ఆది నారాయణ.
Please my channel subscribe and like click. Anagha Swapnadatta channel. Thank you.